విష్ణు భగవానుడు త్రిమూర్తుల్లో ఒకరు కదా. భూమిపైన ధర్మం క్షీణించిపోయి అధర్మం పెరిగిపోయినప్పుడు భగవాన్ విష్ణువు అవతారంగా అవతరించి సమతుల్యతను స్థాపిస్తాడు. అలాంటిదే 10వ అవతారమే ఈ Kalki యొక్క అవతారం. ఈ అవతారం ఇంకా రాలేదు. మన Kaliyuga చివర్లో పుట్టే చివరి అవతారమే Kalki యొక్క అవతారం. దీని గురించి మన భాగవత పురాణం, VishnuPuranam, పద్మపురాణం, మహాభారతం మరియు ఇతర కొన్ని పురాణాల్లో కూడా చెప్పబడింది. అయితే Kaliyuga అంటే ఏమిటంటే, మనం దీనికంటే ముందు ఇంకా 3 యుగాలు అయిపోయాయి. SatyaYuga, త్రేతాయుగం, ద్వాపరయుగం. ప్రజెంట్ మనం Kaliyuga లో ఉన్నాం. ఈ Kaliyuga లక్షణాలు ఎలా ఉంటాయంటే, ధర్మనాశనం, మానవతా విలువలు తగ్గిపోవడం, మోసం, దురాచారం, అహంకారం, అసత్యం, నిజాయితీకి విలువ లేకుండా పోయే స్థితి ఏర్పడడం, ఇవన్నీ Kaliyuga యొక్క లక్షణాలు. అయితే చివరికి Kaliyuga చివర్లో ధర్మం పూర్తిగా క్షీణించి అధర్మమే ప్రబలినప్పుడు ఆ సమయంలో భగవంతుడు భూమిపైన అవతరిస్తాడు. Kalki ఎక్కడ పుడతాడంటే శంబల గ్రామంలో జన్మిస్తాడు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఆయన విష్ణుయశ అనే పవిత్ర బ్రాహ్మణునికి పుత్రుడిగా పుడతాడు. అతనికి విష్ణువు యొక్క లక్షణాలు ఉంటాయి. శాస్త్ర విజ్ఞానం, యుద్ధ నైపుణ్యం, ధార్మిక జ్ఞానం కలిగి ఉంటాడు. అయితే మనం ఇంతకుముందు పరశురామ చరిత్రలో చెప్పుకున్నాం కదా, ఆయనకి మరణం లేదు అని. ఆ పరశురాముడు ధ్యానం చేస్తూ హిమాలయాల్లో ఎక్కడో ఉన్నారని చెప్పుకున్నాం కదా. ఆయన ఒక్కసారి KalkiAvataram ఎత్తిన తర్వాత Kalki భగవానుడికి అన్నీ నేర్పించడానికి ఎదురు చూస్తున్నట్టు పురాణాలు చెప్తున్నాయి. Kalki యొక్క స్వరూపం ఎలా ఉంటుందంటే, దేవదత్త అనే తెల్ల గుర్రం పైన ఎక్కి వస్తాడు. ప్రజ్వలించే ఖడ్గాన్ని చేతిలో ధరిస్తాడు. అస్త్రశస్త్రాల్లో నిపుణుడై ధర్మయోధుడై ఉంటాడు. అతని రూపం దివ్యమైనదిగా, ఉజ్వలమైనదిగా ఉంటుంది. అయితే దుష్టులు పాలనలోకి వచ్చినప్పుడు, పాపం పరాకాష్ఠకు చేరినప్పుడు Kalki భూమిపైనకి వచ్చి దుర్మార్గులపైన యుద్ధం చేస్తాడు. దుర్జనుల్ని సంహరిస్తాడు. అధర్మాన్ని భస్మం చేసి భూమిని పవిత్రంగా చేస్తాడు. తన ఖడ్గంతో ఆయన కాలాన్ని స్వరూపంలో మారుస్తాడు. కాలచక్రం మారుతుంది. కొత్త యుగానికి ప్రవేశంలోకి వెళ్తాం. కాలచక్రం మారుతుంది. Kalki సంహారయాత్ర తర్వాత ధర్మాన్ని తిరిగి స్థాపిస్తాడు. వేద ధర్మాలను పునరుద్ధరిస్తాడు. SatyaYuga న్ని ప్రారంభిస్తాడు. SatyaYuga లక్షణాలు ఏమిటంటే నిజాయితీ, శాంతి, వేద మార్గంలో జీవనం, భక్తి, జ్ఞానం, శాంతియుత సమాజం. Kalki కేవలం ఒక యోధుడు కాదు, ఆయన అంతర్గత అజ్ఞానాన్ని వినాశనం చేసే శక్తి, మనస్సులోని అహంకారం, అసత్యాన్ని తొలగించే ఆత్మజ్యోతి, సత్యాన్ని బోధించే ధ్యానము దివ్య రూపం ఆయనది.
KalkiAvataram అనేది ఒక అంతం మాత్రమే కాదు, అది ఒక కొత్త ప్రారంభం. అధర్మం ఎంత పెరిగినా చివరికి ధర్మమే విజయం సాధిస్తుంది. Kalki రాకతో భూమి శుభ్రమవుతుంది. మానవులు మళ్ళీ సత్యమార్గంలో నడుస్తారు. కాలచక్రం తిరుగుతుంది, కానీ సత్యం ఎప్పటికీ నిలిచే ప్రకాశం. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.